Hi, hello, welcome back to Singam's Kitchen. ఈరోజు రెసిపీ మటన్ కీమా. కొందరు మటన్ కైమా అని కూడా అంటుంటారు. సో మనం మటన్ కీమాని ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను 500 గ్రాములు మటన్ కీమాని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టాను. ఎక్స్ట్రా వాటర్ పోవడానికి ఇలా స్ట్రైనర్లో వేసి పెట్టాను. ఇలా శుభ్రంగా కడిగి ఎక్స్ట్రా వాటర్ని తీసేసుకోవాలి. అలాగే ఇందులో కొవ్వుని ఎక్కువగా వేస్తారు కాబట్టి వైట్ వైట్గా ఉన్న కొవ్వుని మొత్తం తీసేసి శుభ్రంగా వాష్ చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు కీమా తయారు చేసే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ని తీసుకుందాం. మీరు ప్యాన్లో కూడా చేయవచ్చు, కుక్కర్లో అయితే త్వరగా అవుతుంది. అలాగే కీమా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుందని కుక్కర్లో చేస్తున్నాను. 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక టీ స్పూన్ సాజీరా, 5-6 లవంగాలు, 2 ఇలాచి, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, 2 బగారా ఆకులు, మిర్చి వేసి కలపాలి. కలిపినాక 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. మనం నాన్ వెజ్ రెసిపీ చేసేటప్పుడు ఉల్లిపాయలు లేదా ఉల్లి పేస్ట్ని బాగా ఫ్రై చేయాలి. మీరు కావాలంటే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ కీమా యాడ్ చేశాక తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తాను. చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి. ఇందులో అర టీ స్పూన్ పసుపును వేసి మిక్స్ చేసుకుందాం. మటన్ కీమాని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుందాం. మూత పెట్టి కీమాను ఆయిల్లో 3-4 నిమిషాలు ఉడికించాలి. దీని వలన కీమా ఆయిల్లో బాగా కుక్ అవుతుంది. 3-4 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కీమా నుండి ఇలా వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. బాగా కలిపాక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే 3 టీ స్పూన్ల కారం. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా కలిసాక కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోండి.
మీరు కావాలంటే కీమాలో టమాటాను కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటా వేయడం వలన కీమా టేస్ట్ అంతగా తెలీదు కాబట్టి ఇక్కడ నేను టమాటాను వేయడం లేదు. ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేయాలి. ఇందులో కొన్ని వాటర్ని వేసి మూత పెట్టాలి. ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. 5 to 6 whistles వచ్చాక స్టవ్ ఆఫ్ చేయండి. మూత తీసి చూస్తే మన కీమా రెడీ అవుతుంది. మనం యాడ్ చేసిన వాటర్ కరెక్ట్గా సరిపోయాయి. చివరగా కొత్తిమీర వేసి మిక్స్ చేసుకుందాం. Tasty mutton keema ready. ఈ కీమాను రోటీ, చపాతీ, రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ కీమా రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please do like, share, subscribe to our channel.